సహోదరి సహోదరులకు వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ప్రభు దినాల్లో ఈరోజు మనం వినబోయే అంశం చూడండి, యేసు క్రీస్తు పుట్టుకను గూర్చి వినబోతున్నాం మనం. పోయిన ప్రభు దినాల్లో మనం విన్న వాక్యం జ్ఞాపకం చేసుకోండి. యూదా లేయా యొక్క నాలుగవ కుమారుడు, అంటే యాకోబు జన్మించిన కుమారులలో నాలుగవ వాడు యూదా. అంటే యూదా తన అన్నదమ్ములు విడిచిపెట్టేసి ఆయన వేరే ప్రాంతానికి వెళ్ళిపోయి అక్కడ తన స్నేహితుడికి వెళ్ళాడు. అక్కడ సుయా అనే కానానీయుని కుమార్తె ఒక ఆమె ఉంది. ఆయన పేరు సుయా. యూదా భార్య పేరు చెప్పలేదు. సుయా అనే ఆయన కుమార్తెను, ఆమె కుమార్తె ఆయన వెళ్ళినప్పుడు ఆయన కుమారుడు, పెద్ద కుమారుడు ఏరు అని పేరు పెడితే అతనికి ఏరు అని పేరు పెట్టాడు. మరి రెండో వాడు పుడితే అతనికి ఓనాను అని పేరు పెట్టాడు. మూడో వాడికి శలా అని పేరు పెట్టాడు. ఇది ఆదికాండం 38 అధ్యాయం తీమాకండి, పోయిన వారం చెప్పాను మీకు ఇది. అంటే దేవుని దృష్టికి ఇద్దరు కుమారులు చెడ్డ పనులు చేశారు, అందుకని ఇద్దరు కుమారులు చంపేశాడు. తర్వాత ఆమె కోడల యందు తామారునందు లోకంలో కవల పిల్లలు జన్మించారు ఆమెకు యూదా మూలంగానే. అంటే యూదాకే లోకరక్షకుడైన క్రీస్తు యూదా వంశంలో రావాలని ఆయన ఎన్నుకున్నాడు. అందుకని ఆయన తండ్రి యాకోబు ఆయన దీవించాడు. చూడండి, ఆదికాండం 49 అధ్యాయము. ఆ విషయం నెరవేర్చడానికి కోసం కోడలు అక్కడికి రావటం, ఆయన తన చిన్న కుమారుని నీగిపోవటం జరిగింది. చూడండి, ఆదికాండం 49 అధ్యాయంలో అంతా చెప్పడం కుదరదు, మీకు ఈ వాక్యం జ్ఞాపకం చేస్తున్నాను. 49వ అధ్యాయము 8వ వచనం, యూదా తన సహోదరులు నిన్ను స్తుతించుదురు, నీ యొద్ద నీ శత్రువు మెడలు వంచును, నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడుదురు. యూదా కొదమ సింహము. అంటే ఒక్కొక్క కుమారుని మొత్తాన్ని దీవించాడు ఆయన. యూదాకి వచ్చేసరికి యూదా నీ సహోదరులు నిన్ను స్తుతిస్తారు అంటే ఇలా దీవించాడు, ఇలా అన్నాడు ఆయన. ఆదికాండం 49 అధ్యాయము 8వ వచనంలో. అంటే ప్రతి కొడుకుని దీవించాడు, కొంతమందిని శపించాడు కూడా, అంటే తన కుమారులని ఇలా దీవించిన తర్వాత. అందుకని యూదాలో నుంచి క్రీస్తు పుట్టాల్సి ఉండి, అందుకని తన ఇద్దరు కుమారులు చనిపోయారు. తన భార్య సుయా కుమార్తె కూడా చాలా తర్వాత చనిపోయింది. అప్పుడు యూదా వేరే ప్రాంతానికి వెళ్ళేటప్పుడు ఆ మధ్యలో కోడలు కలుసుకుందాయని అక్కడ ఆ సందర్భం చెప్పాను మీకు. ఆమె మొట్టమొదట లోకంలో ఇద్దరు కవల పిల్లలు పుట్టారు తామారుకు. అందుకే యూదా తామారునందు ఇద్దరు కుమారులను కన్నాడు. ఒకని పేరు పెరేసు, రెండవ వాని పేరు జెరహు. పెరేసు అనే వాళ్ళలోంచి క్రీస్తు వస్తున్నాడు. మత్తయి సువార్త చూడండి ఇప్పుడు 1వ అధ్యాయము చూడండి, మత్తయి సువార్త 1వ అధ్యాయం చూడండి. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. చూడండి, అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును యూదాను అతని అన్నదమ్ములను కనెను. యూదా తామారునందు పెరేసును జెరహును కనెను. అంటే పెరేసు ఎస్రోమును కనెను. 4వ వచనం. అంటే ఎస్రోము ఆరామును కనెను, ఆరాము అమినాదాబును కనెను, అమినాదాబు నైసోనును కనెను, నైసోను సల్మానును కనెను, సల్మాను రాహాబునందు బోయజును కనెను, బోయజు రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెషయాను కనెను, యెషయా రాజైన దావీదును కనెను. ఇది వంశావళి. అయితే ఇప్పుడు మనం క్రీస్తు పుట్టకంటే బెత్లెహేములో పుడతాడని మీకా చెప్పాడు 5వ అధ్యాయం 2వ వచనంలో. తర్వాత కన్యక గర్భవతి అయి కుమారుని కంటదని కొన్ని వందల సంవత్సరాల క్రితమే యెషయా ప్రవక్త చెప్పాడు 7వ అధ్యాయం 14 వచనంలో. అది చెప్పాను మీకు, నేను ముందుకెళ్తాను ఈ పాటలు. ఇవాళ మనం క్రీస్తు పుట్టబోయే ముందు దూత వచ్చింది ఆ శుభోచనం చెప్పడానికి. లూకా సువార్త చూడండి, లూకా సువార్త 1వ అధ్యాయం చూడండి, 26 నుంచి చూద్దాం. 6వ నెలలో గాబ్రియేలు దేవదూత గలిలయలోని నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. చూడండి, దేవుడు దూతను పంపించాడు. అంతకుముందే ఈ మరియకు ప్రదానం చేయబడింది. ఆమె యోసేపు అతని భర్త పేరు. చూడండి ఇక్కడ ఏమైంది మళ్ళీ 28వ వచనం చూడండి. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూసి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభు నిన్ను నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాట విని తొందరపడి, చూడు, దయాప్రాప్తురాలా నీకు శుభము అంటే దేవదూత అంటుంది ఆ మాటలు. చూడు, దేవదూత ఈ మాటలు అనటం చాలా శ్రద్ధగా ఉంది. ఆమెను దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పాను. ఓకో, ఈ దూత ఈ మాట చెప్పిన వెంటనే మరియా, ఏంటి ఈ శుభవచనం అని మరియ ఇందగదా మాట, ఏంది ఈ శుభవచనం అని వింటుంది. చూడు, అప్పుడేమన్నాడు మళ్ళా 29వ వచనం.
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతం లేదుండునని ఆమెతో చెప్పెను. చూసావా ఎంత ప్రాముఖ్యమైన చూడండి ఈ విషయాన్ని. ఈ చాలా చరిత్ర చెప్పింది దూత. ఆమె సర్వోన్నతుడు దేవుని కుమారుడు అప్పుడే చెప్తే కొంతమంది క్రీస్తు దేవుడు కదంటారు. ఇంకా కూడా కొంతమంది ఆయన సర్వోన్నతుని దేవుని కుమారుడు అని చెప్పాడు. పైగా మళ్ళా ఈ శుభవచనం చూడండి, యెషయా గ్రంథం ఒకసారి చూడండి, 14వ అధ్యాయము, యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనం, 7వ అధ్యాయం 14వ వచనం ఒక్కటి చదువుతున్నా చూడండి. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టును. చూసావా, కన్యక గర్భవతి అయి కుమారుని కంటది ఆయనకి ఇమ్మానుయేలును పేరు పెట్టును అని ఎప్పుడో చెప్పాడు ఆయన. 500-600 సంవత్సరాల క్రితమే చెప్పాడు క్రీస్తు పుట్టుక ముందు. ఇలా నువ్వు గర్భవతి అవుతావు, కుమారుని కడతావు, ఒక సర్వోన్నతుడైన దేవుని కుమారుని కంటావు, దావీదు సింహాసనాన్ని దేవుడు ఆయనకిస్తాడు, ఆయన తన ప్రజలను యుగయుగాలు పాలిస్తాడు, ఆయన రాజ్యం అంతం లేనిది. అదే సంఘం అంతం లేని రాజ్యం, అది యుగయుగాలు ఉంటుంది. అది ఆ రాజ్యాన్ని శాశ్వత కాలం పాలిస్తాడని క్రీస్తు పుట్టక ముందే దూత చెప్పింది ఆయన. ఇప్పుడు చూద్దాం క్రీస్తు యొక్క జననం ఎట్లా జరిగిందో. మత్తయి సువార్త చూడండి, మత్తయి సువార్త 1వ అధ్యాయం 18 వచనం. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారి ఏకము కాకమునుపు పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి, చూడండి ప్రధానమైంది, వారిద్దరూ కలుసుకోలేదు, వారు ఏకం కాలేదు. కాకమునిపే ఆమె గర్భవతి అయింది. యోసేపు చాలా నీతిమంతుడు, ఆయన మరియను అవమానపరచకూడదు అని తన మనసులో ఆలోచన చేసుకుని రహస్యంగా ఎవరికి తెలియకుండా వదిలిపెట్టాలనుకున్నాడు ఆయన.
అంటే చూడు ఎంత నీతిమంతుడు. ప్రధానమైన తర్వాత గర్భవతి అయింది ఆమె. గర్భవతి అంటే ఆయన దేవుని వలన అయిందన్న సంగతి ఆయనకు తెలియదు. అప్పుడు మరియతో దేవుడు దూత మాట్లాడు, కానీ ఈ యోసేపుతో మాట్లాడలే దూత. ఇప్పుడు మాట్లాడతాడు దూత మరియతో, అదే యోసేపుతో. అంటే ఆయన అనుమానం ఉండి ఆమెను అవమానపరచకుండా రహస్యంగా విడిచిపెడదాం అనుకున్నాడు మనసులో. చూడు అప్పుడు ఏమైందో అదే అధ్యాయము చూడు 19 వచనం. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడని ఉద్దేశించెను. రహస్యంగా ఎవరు తెలియకుండా విడిచిపెడదాం అనుకున్నాడు. చూడండి అప్పుడేమైందో 20 వచనం. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మను కలిగినది, ఆమె కుమారుని కనును, ఆయన తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును. చూడండి, అంటే ఆ యొక్క దూత యోసేపుతో మాట్లాడుతుంది. అతడు ఈ సంగతులను ఆలోచించుకొని చుండగా ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్ష, నీ భార్య అయిన మరియను చేర్చుకుంటూ భయపడకము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన జరిగినది కలిగినది, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. చూసేవా, దూత చెప్పింది ముందుగానే పేరు అక్కడి నుంచి తీసుకొచ్చి నీళ్ళు పెట్టలేదు. చూడు ఇంకా ఏం చెప్పిందో, యోసేపుతో మాట్లాడుతుంది ఇప్పుడు దూత. అంటే ఇందాక మరియతో మాట్లాడింది, ఇప్పుడు యోసేపుతో మాట్లాడుతుంది. ఆ తర్వాత చూడండి ఏమన్నాడు ఆయన, 22వ వచనం. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేర్చున్నట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలును పేరు నాకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. చూసేవా, ఎప్పుడో దూత చెప్పింది యేసుప్రభు దేవుడని. ఇంకా ఇప్పుడు కూడా కొంతమంది యేసుప్రభు దేవుడు కాదు అనుకుంటున్నారు. చూసేవా, ఆ యోసేపు మనసులో క్లియర్ చేసింది. కానీ దూత కానీ ప్రత్యక్షమై దూత కల్లో కాబట్టి చెప్పింది. ఇక అప్పుడు తర్వాత మరియను చేర్చుకున్నాడు. చూడు అదే అధ్యాయంలో 24 చూడండి, 23 అని ప్రభు ప్రవక్త పలికిన మాట నెరవేరినట్లు ఇది అంతే జరిగిన ఇమ్మానుయేలుని పేరునకు భాషాంతమున దేవుడు మనకు తోడని అర్థము. 24 యోసేపు నిద్ర మేలుకుని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకుని ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరుగకుండెను. చూసేవా, కుమారుని కనేంతవరకు దాకా ఆమె అంటుకోలేదు ఈయన. ఆ తర్వాత కుమారుడు పుట్టిన తర్వాత యేసు అను పేరు పెట్టారు. అప్పుడు యేసు అనే పేరుకి అర్థం ఇమ్మానుయేలు, దేవుడు మనకు తోడని అర్థం. ఎప్పుడో చెప్పింది దూత. అంటే మొదట మరియకి చెప్పింది నువ్వు గర్భవతి కుమారుని కంటావని. తర్వాత ఇప్పుడు యోసేపు చెప్పింది. ఇద్దరితో మాట్లాడింది దూత, గుర్తుంచుకోండి. దేవుని ప్రణాళిక ఇది. ఇక చూడండి, కుమారుని కనబోతుంది ఇక ఆమె. లూకా సువార్త. ఇప్పుడు యేసుక్రీస్తు పుట్టుక మనకు క్లియర్గా తెలిసిద్ది. ఇప్పుడు యేసుక్రీస్తు యొక్క పుట్టుక క్లియర్గా ఉంది ఇక్కడ బైబిల్ చూడండి. లూకా సువార్త 2వ అధ్యాయం చూడండి. లూకా సువార్త 2వ అధ్యాయం మొదటి నుంచి చదువుతున్న చూడండి. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలనని కైసరు ఐగుప్తు వలన ఆజ్ఞాయను. ఇది కురేనియా సిరియా దేశమునకు అధిపతి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. అంతకుముందు ప్రజాసంఖ్య రాయలేదు ఎవరు. ఇదే లోకంలో మొట్టమొదటి ప్రజాసంఖ్య. చూడండి 3వ వచనం. అందరూ ఆ సంఖ్యలో రాయబట్టుటకు తమ తమ పట్టణముకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక, చూడండి మరియ భర్త యోసేపు దావీదు వంశములోను గోత్రంలోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానం చేయబడిన గర్భవతి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబట్టుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేం అనబడిన దావీదు ఊరికి వచ్చెను. చూసేవా, అంతకుముందు వాళ్ళు నజరేతులో ఉన్నారు, గలిలయ రాష్ట్రంలో ఉన్న నజరేతు ఊళ్ళో ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ యూదయ దేశంలో ఉన్న బెత్లెహేముకు వచ్చారు. ఎందుకంటే బెత్లెహేములో క్రీస్తు పుట్టాలని ప్రవచనాలు ఉన్నాయి. అవి యూదా పుట్టాలని కూడా ఉంది. అందుకని బెత్లెహేం వచ్చేసారు వాళ్ళు. ఎందుకంటే క్రీస్తు అక్కడ పుట్టడం కోసం ఈ లెక్క కూడా ఆయనే రాపించాడు. క్రీస్తు బెత్లెహేములో పుట్టాలి, బయట పుడితే క్రీస్తు కాదు. ఒకవేళ క్రీస్తు మాటలు కాక వేరే బోధన, ఆ బోధకు రక్షణ ఉండదు. చూడండి ఇక్కడ ఏమన్నాడు మళ్ళీ ఆయన, బాగా గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇది అంటే బెత్లెహేం అని ఊరు వచ్చేసారు. వారు అక్కడ ఉన్నప్పుడు 6వ వచనం బాగా అయినండి. ఇది చాలామంది అబద్ధం పరుగులు తీస్తుంది. పాకాల పుట్టాడు క్రీస్తు అని చెప్తున్నాడు. పాకాల యేసు ప్రభు పుట్టలేదు, అబద్ధం అది. 100కి 100% అబద్ధం అది. బైబిల్ ఇలా క్లియర్గా బోధిస్తుంది మనకి. చూడు ఇక్కడ ఏమన్నాడు 6వ వచనం, లూకా 2:6 నుంచి, వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను కనుక ఆ తొలుచూలు కుమారుని కానీ పొత్తిగుడ్లతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఇది రాసింది.
చూడండి, లోక రక్షకుడు ఎంత హీనంగా పుట్టాడు చూడండి. ఆయన పుట్టడానికి మరీ ఎట్లాగందో మరి మనకు తెలియదు. ఆమె బెత్లెహేములో కంది, ఎక్కడ కందో, ఏం అడ్డం పెట్టి కనుక్కున్నారో, ఎలా జరిగిందో తెలియదు. దేవుడు ఉండి యేసు ప్రభు వారు ఎంత మరి అలా హీనస్థితిలో జన్మించాడు చూడండి. ఆయన దేవుడై ఉండి కూడా అండ్ పుట్టడానికి చోటు లేదు, పండటానికి చోటు లేదు. ఆమె అక్కడ ఉండంగా ఆమె గర్భదినాలు అంటే ప్రసూతి దినాలు ఆసన్నమైనవి. అప్పుడు తన తొలుసూలు కుమార్ని కానీ, అంతవరకే రాసింది బైబిల్కి, చెప్పకూడదు ఏరే, తన తొలుసూలు కుమార్ని కానీ పొత్తిగుడ్డలో చుట్టి ఇంటి దగ్గర ఎక్కడ ఖాళీ లేకపోతే సత్రానికి వెళ్ళారు. సత్రం కూడా పిలప్ అయిపోయింది, ఫుల్లుగా ఉన్నారు జనం. సత్రంలో కూడా ఖాళీ లేకపోతే వాళ్ళు పశువుల తొట్టిలో పరుండబెట్టారు. పాక అని చెప్పలేదు ఆయన. పుట్టినాక ఎత్తుకొచ్చి పండేశారు ఆయన్ని. ఆయన కొంతమంది చాలామంది పాకలు పుట్టారు చెప్తున్నారు, అది అబద్ధం. అది అబద్ధం పరుగులు తీస్తుంది లోకంలో. దేవుని మాట కలపకూడదు, కలిపితే చెరిపేసినట్టు వాక్యం మొత్తం స్మాష్ అయిపోతుంది. అప్పుడు నీ ఇష్టం వచ్చిన బాబు చెప్పకూడదు. ఇక్కడ దేవుని మాటలే చెప్పాలి, సొంత మాట ఒక్కడు కూడా దీనికి యాడ్ చేయకూడదు. ఇది సదాకాలం ఆకాశం భూమి గతించిపోయిన గతించిపోని మాటలు ఇవి, దేవుని మాటలు ఇవి. దేవుని మాటలకు ఒట్టి మాటలు జోడు చేస్తే నీకు భయం లేదన్నమాట. దయచేసి ఎప్పుడు కూడా ఒట్టి మాటలు నాలాంటి బోధకులు చెప్పవద్దు. వినేవాళ్ళు మీరు జాగ్రత్త వినాలి, అవి ఒట్టి మాటలా దేవుని మాటలని. చూడండి ఇక్కడ ఏమైంది. ఇక సత్రంలో ఆమె పశువుల తొట్టులో పరుండ పెట్టారు. అప్పుడు ఆయనకి ప్రాముఖ్యంగా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. పుట్టిన స్థలం చెప్ప బెత్లెహేములో పుట్టాడు, కానీ పుట్టినప్పుడు ఆయనకి చోటు ఎక్కడ పండటానికి దొరకలేదు. సత్రంలో ఖాళీలు ఎక్కడ ఖాళీ లేదు, అంతా పిలప్ చేశాడు సాతాను. అక్కడ బెత్లెహేం మొత్తం ఫుల్ అయిపోరు జనం. అందుకని పండుకోవడానికి చోటు లేకపోతే యేసు ప్రభు పశువులు తొట్టిలో, ఆ తొట్టి కూడా వాడేది కాకపోవచ్చు, వాడేది నీళ్లు పైన ఉంటాయి దాంట్లో, ఆ తొట్టిలో పండేశారు వాళ్ళు ఖాళీ లేక అక్కడ పోయింది. చూడండి ఎలా ఉండక ఇప్పుడు చూడండి, పుట్టేడేక బాలుడు పుట్టి 8 రోజులకి పూర్తయింది. ఆయన గుర్తుపెట్టుకోండి, నేను ముందుకెళ్తాను, వాక్యాన్ని త్వరగా నేను ముగించాలిపోతాను. ఇప్పుడు చూడండి, ఆయన ఖచ్చితంగా 8వ రోజు వచ్చినప్పుడు దేవాలయానికి తీసుకెళ్ళారు ఆయన్ని. చూడండి అదే అధ్యాయంలో 21 నుంచి చూడండి, 21 నుంచి, అదే అధ్యాయంలో 21 నుంచి చూడండి. ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినము వచ్చినప్పుడు గర్భమందు ఆయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు ఆయనకు పెట్టిరి. చూసావా, ఇప్పుడు 8 రోజులు బాలుడే పిల్లోడు. ఇప్పుడు యేసుప్రభు 8 రోజులు బాలుడు. ఆయన దేవుడు, బాలుడు కాదు, ఆయన దేవుడు పరమాత్ముడు. ఆయన బాలుడు కాదు, దేవుడు. ఆయన దేవుడే మనిషిగా జన్మించాడు. ఆయన బాలుడిగా జన్మించాడు. అందరినంటే పాపం నుంచి రక్షించడానికి క్రీస్తు దేవుడు మనిషిగా పుట్టాడు ఈ లోకంలో. మనిషి కాదు ఆయన, దేవుడు. ఆ 8వ రోజు వచ్చినప్పుడు ఆయన యేసు అనే పేరు పెట్టారు. చూడండి ఇక 22వ వచనం. మోషే ధర్మశాస్త్రం చొప్పున వారు తమ్మును శుద్ధి చేసుకున్న దినములు గడిచినప్పుడు ప్రతి తొలుసూలు మగపిల్ల ప్రభువునకు ప్రతిష్ఠ చేయబడవలెను అని ప్రభు ధర్మశాస్త్రమందు వ్రాయబడినట్టు ఆయనను ప్రభు ప్రతిష్ఠించుటకు ప్రభు ధర్మశాస్త్రమందు చెప్పబడిన గువ్వల జతనైనను 2 పావురపు పిల్లనైనను బలిగా అర్పించుటకు వారు ఆయనను యెరూషలేమునకు తీసుకుని పోయిరి. ఎక్కడికి? యెరూషలేం పోవాలి తీసుకుని. అంటే ప్రతి తొలుసూలు పుట్టిన పిల్లవాడిని దేవునికి ప్రతిష్ఠించేయాలి. వాళ్ళు భాగ్యవంతులైతే రకరకాల బలిస్తారు, పేదవాళ్ళు అయితే 2 పావుర పిల్లలను గువ్వలను బలిగా ఇవ్వాలి. ఇలా ఇవ్వటానికి యెరూషలేం 8 రోజులు బాలుడు అప్పుడు చూడండి, ఇదిగో ఆశ్చర్యం గుర్తుంచుకోండి. 8 రోజులు బాలుడప్పుడు వాడికి వెళ్ళారు యోసేపు మరియా. ఇక్కడ ఒక విషయం ఉంది గుర్తుంచుకోండి, ప్రాముఖ్యమైన విషయం, చాలా చరిత్ర బాగా గుర్తుంచుకోవాలి. ఇక యోసేపు మరియమ్మ ఇద్దరు కలిసి ఆ యొక్క యెరూషలేం తీసుకెళ్ళారు. అప్పుడు బాబు యేసుప్రభు వారు 8 రోజుల బాబు బాలుడు వెళ్ళినప్పుడు చూడు అక్కడ ఏమైందో చూడండి. 25వ వచనం. యెరూషలేమునకు నందు సుమెయోను ఒక మనుషుడు ఉండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందిన అతనికి పరిశుద్ధాత్మ వలన బయలుపరచబడెను. చూసేవా? ఇంకా చూడండి, ఆత్మవశుడు అతడు దేవాలయంలోనికి వచ్చెను. చూడండి, వీళ్ళిద్దరు తీసుకెళ్ళారు, అక్కడికి తీసుకెళ్ళారు. అక్కడ సుమెయోను అని ఒక ఆయన ఉన్నాడు, ఒక సేవకుడు అక్కడ. ఆయన చాలా నీతిమంతుడు, ఆయన పేరు సుమెయోను. ఆయన ఎప్పటికైనా యేసుక్రీస్తు పుట్టాలి, పుట్టినప్పుడు ఆయన చూసిన దాకా ఈయన బ్రతికే ఉండాలని రాసింది బైబిల్లో. యేసుక్రీస్తును చూడాలి పుట్టినప్పుడు, పుట్టినప్పుడు చూసిన దాకుండి ఆయన చూసి చనిపోవాలి ఈయన. అందుకని ఇక్కడ యేసుప్రభుని మరియమ్మ యోసేపు తీసుకెళ్ళారు. అప్పుడు సుమెయోను ఇదిగో బాబుని సుమెయోనికి ఇచ్చారు.
ఈ యొక్క సుమెయోను బాబుని ఎత్తుకున్నాడు. చూడు, ఎత్తుకుని ఏమంటున్నాడు అంటే, గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తు ఎప్పటికైనా పుట్టాలా, పుట్టినప్పుడు ఆయన చూసిన దాకా ఉండాలి, ఆయన అప్పుడు దాకా బతికే ఉంటాడని ప్రవక్త గురించి రాసింది బైబిల్లో. అదే టైంలో ఆయన వచ్చాడు. ఆయన బాబుని ఆయనకి ఇచ్చిన చూడండి ఇప్పుడు ఏమైంది. అప్పుడు ఆయన ఆత్మవశుడై దేవాలయానికి వెళ్ళినప్పుడు 7వ వచనం 27 చూడండి. అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులతో ఆయనను ఎత్తుకుని దేవుని స్తుతించుచుండెను. చూడు, యేసుప్రభుని ఇలా ఎత్తుకున్నాడు. ఇలా ఎత్తుకుని ఆయన స్తుతిస్తున్నాడు. ఎన్నాళ్ళు పిల్లోడైనా యేసుప్రభు ఎవరో తెలుస్తుంది ఆయన ముందుగానే. క్రీస్తుని చూస్తున్నట్టు ఆయన తెలుస్తుంది అప్పుడే. యేసుప్రభుని ఎత్తుకుని 8 రోజు పిల్లోడప్పుడే యేసుప్రభుని స్తుతిస్తున్నాడు ఆయన. అప్పుడే ఆయన స్తుతి చెల్లిస్తున్నాడు. యూదా నిన్ను నీ సహోదరులు స్తుతి అని చెప్పాడు కదా యాకోబు. క్రీస్తు కదా ఈయన. ఆయన అప్పుడే స్తుతిస్తున్నాడు ఈయన ఎత్తుకున్నప్పుడే, 8 రోజులు పిల్లోడు ఎప్పుడే. చూడండి మళ్ళీ 29 వచ్చింది చూడండి. నాదా, ఆయన స్తుతించు ఇట్లైనను, నాదా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చున్నావు. అన్యజనులకు నిన్ను వెలుగు బయలుపరచుటకును వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. చూసావా, యేసుప్రభుని ఎత్తుకుని మాట్లాడుతున్నాడు ఆయన. తల్లి భద్రంగా వింటుంది, తండ్రి జాగ్రత్తగా విన్నారు ఆయన చెప్పే మాటలు. ఆయన యేసుప్రభుని 8 రోజులు పిల్లడప్పుడు తన చేతులతో ఎత్తుకున్నాడు. ఇలా స్తుతిస్తున్నాడు ఆయన ఎత్తుకుని. అప్పుడు అన్నాడు, నాదా, పిల్లోడిని అన్నాడు, 8 రోజులు పిల్లోడిని, నాదా చూడు ఏమన్నాడు, ఇప్పుడు నీ దాసుని నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చింది. ఇప్పుడు నేను చనిపోవచ్చుగా, ఇప్పుడు నీ మాట చొప్పున నేను సమాధానంతో చనిపోవచ్చు, నేను చూశాను కనుక క్రీస్తుని. చూడు అక్కడ ఏమన్నాడు ఆయన, అన్యజనులకు నిన్ను బయలుపరచుటకును వెలుగుగాను, అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను. చూడండి ఆయన అంటాడు ఎత్తుకుని, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపడి నీ రక్షణ నేను కన్నులారా చూసి తిని. చూసావా, ఒక విషయం గుర్తుంచుకోండి, సకల ప్రజలకు రక్షణ రావాలంటే జ్ఞాపకం ఉంచుకోండి, క్రీస్తు సిలువలో చనిపోవాలి.
అప్పుడే వాళ్ళకి రక్షణ వచ్చింది. అందుకని అన్యజనులకు వెలుగుగాను, అన్యజనులకు వెలుగుగాను నీ ప్రజలకు సమాధానం ఈయన బయలుపరిచినాడు. సకల ప్రజల ఎదుట, సర్వలోకంలో ఉన్న ప్రజలందరి ఎదుట నీవు సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచి తిని. యేసును చూసాడు. నీ కుమారుడు పుడతాడు, నీ కుమారుడు ఆయనే తన ప్రజల నుండి పాపాల నుండి రక్షిస్తాడని చెప్పింది దూతప్పుడు. ఆ సంగతి ఏంటి చెప్తున్నాడు ఈయన? నువ్వు సకల ప్రజల ఎదుట సిద్ధపడిన నీ రక్షణ నేను కన్నులారా చూచి తిని. ఈ మాటలు చెబుతుంటే మరియమ్మ యోసేపు ఆశ్చర్యంగా వింటున్నారు వాళ్ళు. చూడు, అప్పుడు ఏంటంటే గుర్తుంచుకోండి, 8 రోజుల పిల్లోడప్పుడే ఇదిగో ఈయన ముఖంలో నుండి 33 సంవత్సరాలన్నర బ్రతికి క్రీస్తు సిలువలో చనిపోయే సంగతి చూస్తున్నాడు ఇప్పుడు ఆయన. చూడు, ప్రవక్త ఎట్లా చూస్తున్నాడు. 33 సంవత్సరాలు సేవ చేసి అనేక మంది చనిపోయిన బ్రతికించి, వ్యాధిగ్రస్తులను బాగు చేసి స్వస్థపరిచి, ఆయన చనిపోయి పాపిష్టుల చేత చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేస్తాడు. ఆ యొక్క సందర్భాన్ని ఇప్పుడు చూస్తున్నాడు ఆయన. ఈడ 33 ఏళ్లకు జరిగి 33 ఏళ్ళన్నరగా జరిగే సంగతి 8 రోజుల పిల్లోడు నసల్లో చూస్తున్నాడు ఆయన. నీవు సకల ప్రజలు నువ్వు సిద్ధపడి నీ రక్షణ నేను కన్నులారా చూసి తిని. ఈ మాటలు తల్లిదండ్రులు చాలా తీవ్రంగా వింటున్నారు. చూడండి ఏమైంది అప్పుడు. యోసేపును ఆయన తల్లియును ఆయన గూర్చి చెప్పబడిన మాటలు విని ఆశ్చర్యపడిరి. సుమెయోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపరిచినట్లు ఇజ్రాయేల్లో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఆయన నియమపడి ఉన్నాడు. మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకుని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పాను. చూసావా? మరియు మరియా నీ హృదయంలోనికి ఒక ఖడ్గం దూసుకుని పోదని చెప్పాడు. ఆ శిలువ మరణాన్ని ఎక్కడ చూసి చెప్తుండే ఆయన. 8 రోజుల పిల్లోడప్పుడే సకల ప్రజల ఎదుట సర్వలోకానికి రక్షకుడు కావాలి, అందరి పాపాల నుంచి తన పవిత్ర రక్తంతో విడిపించాలి. ఈ మాటలు దూత చేత ముందు చెప్పించాడు దేవుడు, ప్రవక్తల చేత చెప్పించాడు ముందు దేవుడు. ఈ మొత్తం నీ రక్షణ అయాల శిలువ మరణం, ఆ ఘోరమైన మరణం, ఆ సకల పరిచయం నువ్వు సిద్ధపడి నీ రక్షణ నేను కన్నులారా సూచితని. ఇక్కడుండి 33 ఏళ్ళ జరిగే భయంకర శిలువ యొక్క మరణాన్ని 8 రోజు పిల్లోడప్పుడు చూస్తున్నాడు. చూసేవా?
అంత ఆనందపడ్డాడు. అప్పుడు మరియతో అన్నాడు, మరియా నీ హృదయంలో ఖడ్గం దూసుకుని పోద్ది. అందుకే యేసు ప్రభువుని సిలువేసినప్పుడు పట్టపొగలే మధ్యాహ్నం చీకటి గమ్మితే యేసు ప్రభు అమ్మా ఇదిగో నీ కుమారుడు అంటే ఆవేళ తల్లడిల్లిపోయింది. ఈ మాట జ్ఞాపకం వచ్చి కన్న కుమారుని కన్నులారా చూడటానికి చీకటి అడ్డం వచ్చింది. చీకటిలోంచి క్రీస్తు మాటలు దూసుకుని వస్తున్నాయి కిందకి. అమ్మా ఇదిగో నీ కుమారుడు అని చెప్పి శిష్యుని చూపించాడు. యోహాను ఇదిగో నీ తల్లి అని చెప్పాడు ఆయన. ఈ మాటలు చెప్పేటప్పుడు మరియకి ఈ మాటలు జ్ఞాపకం వస్తున్నాయి. జ్ఞాపకం వచ్చి ఆమె ఎంతో తలపోసుకుంది ఆ వేళ. చూడండి, 33 ఏళ్ళన్నర జరిగే విషయాన్ని సిలువ మరణప్పుడు ఎన్ని రోజులు పిల్లోడికి దేవుని చూశాడు. యేసు క్రీస్తు యొక్క పుట్టుకనే ఈ అంశంలో మనం 8 రోజులు పిల్లోడప్పుడు జరిగిన సంగతి మనం చూసాం, సుమెయోను చెప్పటం. ఇక్కడ నేను వాక్యాన్ని ఆఫ్ చేస్తున్నాను. మీ అందరికీ వందనాలు. మరి చాలా మంచి విషయాలు దేవుడు మనకు తెలియపరిచాడు. యేసుక్రీస్తు పుట్టుకప్పుడు 8 రోజులు పిల్లోడప్పుడు ఆయన పుట్టడం ఎలా జరిగిందో మన ప్రవక్తల ద్వారా చెప్పిన మాట పోయిన వారం విన్నాం. ఈ వారం పుట్టడం ఆయన గురించి సుమెయోను చెప్పటం, ఆ 33.5 సంవత్సరాలకు జరిగే శిలువ మరణాన్ని గురించి చెప్పడం మనం విన్నాం. పరలోకపు తండ్రి ఆయన కృప వలన తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధాత్మ సహాయం మనకి వాక్యాన్ని బోధించారు. మనందరం ఆధ్యాత్మికంలో ఎదగాలని, ఆయనకు ఇష్టలుగా జీవించాలని, పరిశుద్ధులుగా ఉండాలని ఈ లేఖన భాగాలు మనకు తెలియపరిచాడు తండ్రి అయిన దేవుడు. కనుక తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మనందరి పక్షముగా ఈ మాటలు మనకు తెలియపరిచినందుకు, సుమెయోను 33.5 సంవత్సరాలు జరిగే విషయాన్ని మనకు తెలియపరిచినందుకు, అప్పుడు బాలుడు ఎన్ని రోజులు పిల్లోడు అప్పుడు ఈ విషయాలు తెలియపరిచాడు కనుక అలాంటి రక్షణ మనకుందని మీరు గుర్తుపెట్టుకుని భయభక్తులు కలిగి జీవించాలని మనకు తెలియపరిచిన దేవునికి తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మనందరి పక్షముగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. మీరు నా కోసం ప్రార్థన చేయండి, నేను మీకోసం ప్రార్థన చేస్తున్నాను.